హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను దిబ్బ రొట్టెని తయారు చేయబోతున్నాను. దానికోసం అయితే నేను 2 ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ అయితే 3 తీసుకున్నాను. యాక్చువల్గా నాకు దిబ్బ రొట్టె అంటే ఏంటో కూడా నాకు తెలియదు. ఒకరోజు మా అక్క స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చిన తర్వాత మార్నింగ్ నేను దోశ వేసుకున్న పిండి మిగిలి ఉంటే దాన్ని ప్రిపేర్ చేసిందనమాట. దిబ్బ రొట్టె చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఏ వెజిటేబుల్స్ అన్నా ఏ కర్రీ చేసినా నేను ఫస్ట్ వాటర్లో క్లీన్ చేసిన తర్వాత నేను వెజిటేబుల్స్ కట్ చేస్తాను. చూడండి, వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్. ఇదేంటంటే దోశ పిండి. దోశ పిండితో చేస్తేనే దిబ్బ రొట్టె అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. మా అక్క కూడా ఈ పిండితోనే ఆ రోజు ట్రై చేసింది. 2 డేస్ అయితే నాకు చేసి పెట్టింది. బట్ నేను ఏమనుకున్నానంటే మనం కూడా నేర్చుకుందాం, ఒకసారి ట్రై చేద్దాం ఎలా వస్తుందని చెప్పి నేను ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. మరి ఎలా వస్తుందో ఏంటో అయితే మనమైతే చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా రెసిపీ నచ్చుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంట్లో కూడా మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఈ పిండిని అయితే మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, సోడా ఉప్పు అయితే వంట సోడా అస్సలు వేయకూడదండి. కొంచెం సాల్ట్, ఈ గ్రీన్ చిల్లీస్, ఆనియన్స్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా కలిపేయాలన్నమాట. అంటే పిండి, ఇవి ఆనియన్స్, చిల్లీస్ అన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. చూడండి నేను ఎలా మిక్స్ చేస్తానో. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, కొంచెం తినే వాళ్ళైతే కొంచెం వేసుకోండి. నేనైతే ఈరోజు 2 దిబ్బ రొట్టెలని తయారు చేస్తాను. ఎందుకంటే ఒకటి మా అక్కకి, ఒకటి నాకు. ఎందుకంటే 2 డేస్ అక్కే నాకు చేసి పెట్టింది కదా. సో ఈరోజు మనమైతే అక్కకి చేసి అసలు టేస్ట్ ఎలా వచ్చిందో రేటింగ్ అయితే తీసేసుకోవాలి కాబట్టి ఈరోజు మా అక్క కోసం 2 తయారు చేయబోతున్నాను. స్టవ్ వెలిగించాను, ప్యాన్ అయితే పెట్టాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మామూలుగా అయితే కొంచెం ఆయిల్ వేస్తే టేస్ట్ అంత బాగా రాదు. ఈ దిబ్బ రొట్టెకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత క్రిస్పీగా వస్తుంది, బ్రౌన్ కలర్లో వస్తుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బట్ నాది ఎలా వస్తుందో టేస్ట్ నాకు తెలియదు, ట్రై చేస్తున్నాను చూడండి. దోశలు అయితే కొంచెం పల్చగా అయితే వేయకూడదు. దిబ్బ రొట్టె అంటేనే కొంచెం లావుగా మందంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసేసాను. దీని మీద అయితే మనం ప్లేట్ పెట్టేయాలి, అంటే లోపల కుక్ అవ్వాలి కదా, కాబట్టి మనం ప్లేట్ పెట్టుకుంటే బాగా చక్కగా కుక్ అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఆ ప్లేట్ని తీసి మళ్ళీ చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో, ఎందుకంటే కింద బ్లాక్ కలర్లోకి వచ్చేసింది అంటే టేస్ట్ మరీ అంత బాగోదు. సో అందుకనేసి చూడండి చాలా బాగా కుక్ అవుతూ ఉంది. అసలు దీన్ని చూస్తూ ఉంటే నాకు అర్థమవుతుంది టేస్ట్ చాలా సూపర్గా వస్తుందని. మా అక్క కూడా ఏంటి స్మెల్ చాలా బాగా వస్తుంది అని చెప్పి నాకు కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంది అక్కడ కూర్చొని. కొంచెం బ్లాక్గా అయింది పర్వాలేదు, ఎందుకంటే అలా ఉంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. వైట్గా ఉంటే అంత టేస్ట్ బాగోదు. దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను పల్లీల పచ్చడి కూడా చేశాను.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో కూడా ట్రై చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు తినాలనిపిస్తే ఇంట్లో ట్రై చేయండి.